దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు? వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి తోసుకొని పోయాను. ఆయన ఆ సాతాను చేత శోధింపబడుచు అరణ్యంలో నలభై దినములు అడవి మృగములు ఆ అడవి మృగములతో కూడా ఉండేను. చాలు చాలు. ఆయన వెంటనే పరిశుద్ధాత్మ అరణ్యంలోకి కొనింపబడేను. అయితే అరణ్యంలోకి వెళ్ళిపోయాడు, సాతాను చేత శోధింపబడుతున్నాడు. నువ్వే పాట? ఆయనే సాతాను చేత శోధింపబడుతున్నాడు. మరి నీవు నువ్వు పడవా? నువ్వు పడవా? ఏమంటున్నాడు అక్కడ చూడండి మరలా, మరియు నీవు నా ప్రియ కుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చాను. ఏమని వచ్చింది? మరియు నా ప్రియ కుమారుడు అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చాను. వచ్చింది ఆకాశం నుంచి శబ్దము. ఎవరిది? కోటాను కోటి దూతలతో కొనియాడబడుతున్న నా ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని రెండు రెక్కలు కాలు కప్పుకొని, రెండు రెక్కలు ముఖం కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న మహాదేవుడు ఆకాశము చీల్చి ఆకాశం నుంచి నీ స్వరం వినిపిస్తున్నాడు. పరలోకం నుంచి ఒక స్వరం వినిపిస్తున్నాడు. ప్రేమైన వారులారా, ఏ స్వరము? దేవుని స్వరము. మరియు నువ్వు నా ప్రియ కుమారుడువు, నీ యందు నేను ఆనందించుచున్నాను. ప్రేమైన వారు, ఇది ఉందా? నీ యందు ఆనందించాలంటే ఏం చేయాలి? ఏ ఆయన ఉంది ఎందుకు ఆనందించాలి? నీ యందు నీ యందు ఆనందించాలి కదా. ప్రకృతిలో ఎంతోమంది ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, అభిషక్తులు అని చెప్పుకున్న వారు ఉన్నారు, మేము అభిషేకం పొందిన వాళ్ళు ఉన్నారు, మేము స్వస్థపరిచేవారు అని ఉన్నారు. నీ యందు దేవుడు ఆనందించాలి కదా నా ప్రియ కుమారుడు అని. ఏ ఆయన ఉంది ఎందుకు ఆనందించాలి? నీ యందు ఆనందించాలి కదా. నువ్వు దేవుని కుమారుడు అనబడతావు కదా. ఏ ఆయన ఉంది ఎందుకు ఆనందించాలి దేవుడు?
నీ నడక నీ పడక చెప్తుంది ఏమని? నువ్వు సరైన సేవ చేస్తున్నావా లేదా? ఈయనందు ఎందుకు ఆనందిస్తాలండి? ఎందుకు ఆనందించాలి? చర్చికి టయానికి చర్చికి వెళ్ళము, టయానికి అమ్మ ఆరాధనకి వెళ్ళము, టయానికి అమ్మ ఇంకా ఏంటి ఇంకేటమ్మా టయానికి అమ్మ ఆరాధనకి వెళ్ళము, టయానికి దేవుని స్తుతించము, వెళ్ళి ఒకరికి వెళ్ళి సువార్త చెప్పము, ఒకరికి వెళ్ళి చేయము. ఏ సువార్త చెప్పిన వేషధారణ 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 ములుక్కో ములుక్కో చనుక్కో చనుక్కోను ఓసి పడుతూ వెళ్తే అక్కడ సువార్త ఫలిస్తుందా? వీడు వింటాడో వినడో, వింటాడో వినడో కాదు, ధైర్యంగా వెళ్ళి చెప్పేవాడు. జక్కయ్యా దిగు, కిందకి దిగు అన్నాడు. మాటకు లోపడ్డాడా లేదా? ఏ ఏమా మాటకు లోపడ్డా? జక్కయ్యా చెట్టు కిందకి దిగు అన్నాడు. లోపడ్డాడా లేదా? ఎందుకు ఈయన ఆనందించాలంటే కారణం, ఈయన ఒక అధికారి వలన చెప్పేవాడంట. అధికారంతో అధికారంతో చెప్పేవాడు. ఏమని ఏం చెప్పేవాడమ్మా? ఈయన బోధిస్తుంటే అధికారం గలవాడుగా బోధించేవాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఒక అధికారం కలిగిన వాడు ఈయన, జీవం కలిగిన దేవుడు ఈయన. ఎందుకే ఈయన ఉంది ఆనందిస్తాడు. ఈయనలో కల్లా కపటం ఏది లేదు, కల్లా కపటం లేదు. కల్లా కపటం ఉందనుకుంటున్నారు ఈయనందు? కల్లా కపటం ఏమీ లేదు ఈయనందు. నీ యందు కల్లా కపటం ఉంది. అందుకే నేను ప్రియకుమారుడు అండ్ ఆయనకి ఆయన పరిశుద్ధుడు. ఆయన భూమి మీదకి వచ్చి పెళ్లి చేసుకొని పిల్లలకన్నీ సంతోషించి ఇల్లు కట్టాలనుకో రాలేదు. నీ పాపము నిమిత్తము, నువ్వు చేసే యాసాల నిమిత్తము, నువ్వు తిరిగే యాసాల నిమిత్తము, తండ్రి మాటకు ఎదిరించు ఎదిరిస్తావు కదా, తల్లి మాటను కొట్టివేస్తావు కదా, ఆరాధనకి కొట్టివేస్తావు కదా, అన్నీ దొంగిలిస్తూనే ఉంటావు. జీవితాంతకాలం దొంగిలిస్తావా? ఏ నీకు దొంగని అనిపించట్లేదా? ఆరాధన దొంగిలిస్తావు, ప్రార్థన దొంగిలిస్తావు. ప్రార్థన చేయమంటే అలాగా ఇలాగా అంతేనా? ఆరాధన దొంగిలిస్తావు, ప్రార్థన దొంగిలిస్తావు, ఇంకేంటి మాటలు దొంగిలిస్తావు. ఇక్కడ మాట అక్కడ మాట, ఇక్కడ మాట అక్కడ చెప్పడం, అక్కడ మాట ఇక్కడ చెప్పడం. ఎంతకాలం అండి ఇవన్నీ నీ వేషధారణ భక్తి? అనేక మంది సేవకులు ఉన్నారు, ప్రపంచంలో అభిషక్తులైన ఉన్నవారు, ఆ అభిషేకం పొందిన వారు ఉన్నారు. మేము ప్రార్థన చేస్తే, మేము ఆలే ఆలే ప్రార్థన చేస్తే, మేము ప్రార్థన చేస్తే స్వస్థపరచబడతారు. దేవుడు దేవుడు చేశాడని చెప్పాలి. నువ్వు ప్రార్థన చేయడం కాదు, నీ చేతి మరుగు చేసిన వాడు ఆయన, ఆయన చేయిస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు. నువ్వు నేను స్వస్థపరచాను అని చెప్పడానికి నీవు ఏపాటివాడువు, నువ్వు ఏపాటివాడు. నీకు వచ్చి లేదా, స్వార్థం లేదా? ఉంది.
స్వార్థం లేనివాడు భూమి మీద ఎవడనూ లేడు. వసి లేనివాడు ఎవడనూ లేడు. వచ్చి వచ్చి ఉన్నవాడు కాడ దేవుని రాజ్యానికి వారసులు కారు, కానీ కారారు. దేవుని నామమునకు స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన దేవుని సంగమా, దేవుడు ఏం చెప్తున్నాడు అంటే తర్వాత కింద వచ్చిన ఏమంటున్నాడు తర్వాత, ఆయన సాతాను చేత శోధింపబడుచు వెంటనే ఆయన పరిశుద్ధాత్మ వలన అరణ్యంలోనికి తోసుకొని పోయాను. ఆయన సాతాను చేత శోధింపబడి అరణ్యంలో నలభై దినములు అడవి మృగముల నుండి ఆ అడవి మృగములతో కూడా ఆ నుండేను. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఏమంట, ఆయనే సాతాను చేత శోధింపబడుతున్నాడు. ఏ నువ్వు పడవా? నువ్వు గొప్పవాడువా ఆయనకంటనా? ఏ నువ్వు నీతిమంతుడు ఆయనకంటనా? ఆయనే సాతాను చేత శోధింపబడుతున్నాడు. ఇది నాన్న నీతిమంతులైన వారని చెప్పుకున్న వారితోనే నేను శోధింపబడుతున్నాను అంటే నేను నేనే నీతిమంతులని చెప్పుకున్నవారు, అభిషక్తులమని చెప్పుకున్నవారు తో గాడ నేను శోధింపబడుతున్నాను. ప్రేమైన వారారా, దేవుని రాజ్యమును నా నీతి నా రాజ్యమును ఎవ్వరు ప్రకటిస్తారో, నా నీతిని నా రాజ్యమును నా నీతిని నా రాజ్యమును ఎదిగే వారికి నేను ఇస్తానన్నాడు. అసలు శుభార్త అంటే ఏంటండి? శుభార్త అంటే ఏంటమ్మా చెప్పండి, మాకు బైబిల్ తీయండి. శుభార్త ఏంటంటే ఏంటి? శుభార్త అంటే ఏంటమ్మా చెప్పాలా? శుభార్త అనగా శుభార్త అనగా నా నీతి నా రాజ్యమును. ఏమన్నాడు? ఆయన రాజ్యమును ఆయన నీతి. శుభార్త అనగా ఆయన రాజ్యమును ఆయన నీతి. శుభార్త అనగా ఆయన నీతిని ఆయన రాజ్యమును. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇది నీవు శుభార్త చేస్తున్నావు, ఆయన నీతి కనబడుతుందా? లేదు. దేవుడిచ్చిన కానుకలతో వ్యాపారాలు చేస్తున్నావా? లేదు. దేవుడిచ్చిన కానుకలతోనూ వేషధారణ కొలది వడ్డీలు చేస్తున్నావా? వచ్చే విశ్వాసాలకు వడ్డీలు ఇస్తున్నారంటండి. వచ్చే విశ్వాసాలకి వడ్డీయా? వడ్డీ వ్యాపారం.
లేని వాళ్ళకి పెట్టరు, పెట్టి వారిని పెట్టినారు. నన్ను పెడితే ఏమన్నారు తెలుసా? పెట్టడం ఎందుకండి, మనమే ఎడుకున్నోళ్ళము, మనమే ఎడుకున్నోళ్ళు అన్నారండి. ప్రేమైన వాళ్ళరా, ఇది భక్తి. మనం వినాల జాగ్రత్తగానా. మనం చేసే భక్తి మన పద్ధతి, మన చూపు చెప్తుంది. మనం చేసే భక్తి మన నోరు చెప్తుంది. మనం చేసే భక్తి మన చేతులు చెప్తాయి. మనం చేసే భక్తి మన కాళ్ళు చెప్తాయండి. నీ నడక, నీ పడక అన్నీ చెప్తాయి. ఆయన భక్తి ఏంటి? ఆయన భక్తి ఏంటి? ప్రేమైన దేవుని సంగమా, మనం ఎంతకాలము చూసినా, ఎంతకాలం చేసినా, నువ్వు సువార్త చేస్తున్నామండి, మేము సువార్తకి వెళ్తామండి కొండల ప్రాంతంలోకి ఇక్కడికి నన్ను అంటే ఈ పాస్టర్ గారిది ఇల్లు వాళ్ళని విమర్శిస్తూ చేస్తావా? సువార్త చేస్తున్నామండి మేము కొండల ప్రాంతంలో అంటే ఏ సువార్త చేస్తున్నాం? సువార్త అంటే ఏంటి? ఆయన నీతిని, ఆయన రాజ్యమును ఉందా? ఆయన నీతి ఉందా నీకు? ఆయన రాజ్యమును, ఆయన రాజ్యమును ప్రకటిస్తున్నావా? నీకోసమే చెప్తున్నావా? నీకోసమే చెప్తుండు, జీవితాంతకాలం నీకోసమే చెప్తుండు. ఆయన నీతి. అపోస్తలులు ఏమన్నారు? దేవుణ్ణి సాక్ష్యం చెప్తున్నారంటే ఏం సాక్ష్యం? దేవుని కోసం, యేసుక్రీస్తు కోసం, పునరుద్ధాన కోసం సాక్ష్యం ప్రకటించారు. ఈరోజు ఆయన ప్రియకుమారుడు అని అంటే కారణం ఏంటనుకుంటున్నారు? ఆయనలోను పాపము లేదు. నీ యందు నా యందు ఈ ప్రపంచంలోని అభిషక్తులైన వారు విమానం మీద, హెలికాప్టర్ల మీద వచ్చేవారు, బాడీగార్డులతోనూ పాస్టర్లు వచ్చేవారు కాదు. ఆయనకి ప్రియకుమారులు. ఈయనే అసలైన సిసలైన పరిశుద్ధుడు, ప్రియకుమారుడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి కింద వచనం ఏమంటున్నాడు, కింద వచనం ఆయన పదహారు వచనం, ఆయన గలిలయ తీరమున వెలుచుండగా
గలిలయ వెళ్ళు సీయోను సీమోనును
సీయోనును సీమోనును సీమోను సహోదరుడు ఆంద్రేయు ఆ సముద్రములో వల వేయుచుండగా ఆ వల వేయుట చూశాను.
సీమోను ఆంద్రియ సముద్రములో వలవేయు చూచెను. వారు
వారు చూడండి బాగా వినాలా,
జా
వారు జాలర్లు. వారంటే ఎవరంట? జాలర్లు అంట. యేసు
నా
యేసు నా ఎంబడి రాండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పాను. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. వచ్చారంటారు వాళ్ళు అండి, వచ్చారంటారు. ఎందుకని పిలిచాడు ప్రభు? ఏమన్నాడు? సీమోను సహోదరుడైన ఆంద్రేయుని ఇద్దరిని పిలిచాడు. యేసు అలా వెళ్తుండగా సముద్ర ప్రాంతంలోను అలా ఒడ్డెళ్ళి వెళ్తున్నాడండి. ఏమంట? గలిలయ సముద్ర తీరమున వెలుచుండగా సీ సీమోనును సీమోను సహోదరుడైన ఆంద్రేయు సముద్రంలో ఆ వల బయట చూశాను ప్రభు. వారు జాలర్లు అంట. ఎవరు జాలర్లు? అయితే యేసు అలాగెళ్తున్నాడండి. ప్రభు అలాగ నడుస్తున్నాడు నడుస్తున్నాడు. వీళ్ళు వల వేయట చూశాడు. అయితే వీళ్ళు ఏమన్నాడు? వీళ్ళు ఏమన్నాడండి? యేసు ఏమని పిలిచాడు వీళ్ళు? చెప్పాలమ్మా. ఏ యేసు నా వెంబడి రాండి అని, నేను మిమ్మల్ని చేపలు పట్టువారు కాదు, మనుషుల పట్టు మనుషుల పట్టు జాలరులుగా చేసే చేసేదనని వారితో చెప్పాను. దేవుని శిస్త్రం ఏమంటున్నాడు? మనుషుల పొట్టు జాలరులుగా చేస్తాను అంటే మన అంటే మనుషుల పొట్టు చేపలు పుట్టిన కూడా జాలరు కదా, మనుషులు పుట్టినట్టు జాలరు ఎలాగవుతాడు? ఏంటండి? మనుషులు మీరు ఇంతకాలం చేపలు పట్టారు కదా, ఇంతకాలం చేపలు పట్టారు కదా, ఈసారి మనుషులే పొట్టేవారిలాగా మిమ్మల్ని చేస్తాను. తర్వాత ఏమంటున్నాడు చూడండి. వెంటనే వారు తమ వలలు, చూడండి అమ్మా వినండి, వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ప్రేమైన దేవుని సంగమా, వెంటనే ఏమంట? వెంటనే వలలు విడిచి ఆయన ఎంబడి వెళ్ళిపోయారంట. ఆయనతో వెళ్ళిపోయారంట డైరెక్టర్గా. ఏంటి ఎలా వెళ్ళిపోయారు? ఎందుకే చెప్తున్నాను కదా, నా మరియు నా ప్రియ కుమారుడు నీ యందు నేను ఆనందించుచున్నాను, ఎవరి యందు నేను ఆనందించను. ఎందుకంటే ఈయన మాటలో ఒక మార్గం ఉంది, ఈయన మాటలో ఒక జీవం ఉంది. ఏ జీవం ఉంది? సర్వ సృష్టికర్త. ఆయన పిలవగా ఆగితాయా? ఆయన ఆపగా సముద్రాలు ఆగితాయా? ఆయన ఆప ఆయన రామనగాలే వచ్చేస్తాయి, పోమనగాలే పోతాయి. చూడండి, చేపలు పట్టుకుంటున్నారండి ఆ జాలర్లు. సీమోనును తన సహోదరుడు ఆంద్రియను వినాలా? చేపలు పట్టుకుంటున్నారు వాళ్ళు. చేపలు పట్టుకున్న వాళ్ళు వీళ్ళకి ఈయన పిలుస్తాడు? చదువుకున్న వాళ్ళు పిలిచచ్చు కదా, ఆయన డిగ్రీ చేసిన వాళ్ళు పిలిచచ్చు కదా. ఏమయ్యా సేవ చేస్తాను అంటే నేను ఇంటర్ చేశానండి, ఏమైనా సేవ చేస్తాను అంటే నేను ఎంబీఏ చేశానండి, ఏమైనా సేవ చేస్తాను అంటే నేను చాలా పెద్ద జాబ్ చేశానండి. జీవితాంతకాలం నీ సాక్ష్యం చెప్పుకోవడం సరిపోద్ది నీకు, అంతేనా? ఆయన ఎంబడి వెళ్ళిపోయారండి. ఆయనతో యేసయ్య పిలుస్తున్నాడు అని ఎరిగారు, ఈయనే మెస్సయ్యనని తెలుసుకున్నారు, ఎంబడి వచ్చేసారండి. మామూలుగా వచ్చారు అనుకుంటున్నారా? ఈరోజు పని ఉందయ్యా చర్చికమ్మ రాయమ్మ టయానికి తల్లి అంటే, అయ్యా కాయగూరలు కొయ్యడం, చికెన్ ఒకటి తెచ్చాడు మళ్ళీ మా ఆయన, తర్వాత ఏమో అదేదో కర్రీ వండమన్నాడు, తర్వాత ఏమో దొంబీరాని ఒకటి వండమన్నాడు. ఈ రోజు రావడానికి అవ్వదయ్య గారు. ఇదే వాళ్ళలో వదిలేశారు, వాళ్ళ భవిష్యత్తుని వదిలేశారు అక్కడ, వాళ్ళ జీవనోపాధిని. ఏటి వదిలేశారు? అది ఏటి వదిలేశారు? అన్నం తినే ఆహారము. ఏది అన్నం? ఏమేనండి? ఏం వదిలేశారు? ప్రేమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని సంగమా, ఏం వదిలేశారు?